రాధకి షాపింగ్ అంటే సరదా. అందరూ ఆడవారిలాగే ఎక్కడ వస్తువులు ఎక్కువ డిస్కౌంట్లో దొరుకుతాయో, ఎక్కువ ఆఫర్లు ఎక్కడ ఉంటాయో తెలుసుకుని ఎంత దూరమైనా సరే అక్కడికి వెళ్ళి వస్తువులు కొనుగోలు చేసేది. అందరి ఆడవారికి సహజంగా ఉండే లక్షణం అదే కదా. దాని ఆధారంగానే వ్యాపారస్తులు డిస్కౌంట్లు పెట్టి ఆడవారిని ఆకర్షిస్తూ ఉంటారు. అసలు బట్టల వ్యాపారానికి అన్సీజన్ అయిన ఆషాఢ మాసంలో కూడా వస్త్ర వ్యాపారం కలకలలాడుతుంది అంటే దానికి కారణం ఇలాంటి డిస్కౌంట్లే, మన సహజమైనటువంటి లక్షణాలున్న ఆడవారే. అలాంటి భారీ డిస్కౌంట్ ఉందని తెలిసి రాధ ఆవిడ ఉండే ప్రాంతానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న షాపింగ్ మాల్కి వెళ్ళింది. షాపింగ్ త్వరగా ముగించడం స్త్రీలకి విరుద్ధం కదా. రాధ షాపింగ్ ముగిసేసరికి సూర్యభగవానుడు ఇంటికెళ్ళి నిద్రపోయాడు. చీకటి పడి చాలా రాత్రైంది. షాపింగ్ ముగించుకుని ఆటో మాట్లాడుకుని ఇంటికి ప్రయాణమైంది రాధ. ఏ ఆటో, నేను చెప్పిన అడ్రస్ ఏంటి? నువ్వు తీసుకెళ్తున్నటు? ఏ పోరే, మాట్లాడకుండా నోరు మూసుకొని కూసో, నేనే తీసుకుపోయిన దిక్కు చూడు, చల్ అరిచాడు. ఏం జరుగుతుందో అర్థమైంది. గుండెదడ పెరిగింది. రాత్రి తొమ్మిది దాటే వరకు షాపింగ్ చేసి ఒంటరిగా షట్ షాపింగ్ మాల్ దగ్గర పక్కింటి పోకిరి విధవ రాజుగాడు లిఫ్ట్ ఇస్తానంటే వాడి వంకర బుద్ధి నచ్చక తిరస్కరించి చక్కగా వచ్చి పులిబోనులో చిక్కినట్లయింది. అయ్యో, ఒంట్లో వణుకు మొదలైంది. నన్ను నేను కాపాడుకోవాలి. గట్టిగా గుండెల నిండా గాలి పీల్చుకుని తక్షణ కర్తవ్యం ఎలా ఎలా అనుకుంది. క్రమంగా ఆటో జనావాసాలకు దూరంగా వెళ్తుంది. ఆటోవాడు వేగం పెంచాడు. ఏ క్షణమైనా వాడు ఇక ఆలోచించి లాభం లేదు. షాప్లో కూరగాయలు కోయడానికని కొన్న కత్తి బ్యాగులోంచి ఠక్కున తీసి వాడి వీపుకి ఆంచి పట్టుకున్నది. ఒరేయ్, మర్యాదగా ఆటో వెనక్కి తిప్పి నేను చెప్పిన దిక్కు వెళ్ళకపోయావో గట్టిగా అరిచినంత పనిచేసింది. వాడు బెదరలేదు. ఏ చోకరే, భయపడతాననుకున్నావా? ఐసా మై బహుత్ దేఖా గొంతు పెంచాడు వాడు. కత్తి చేతిలోకి రాగానే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో వాడి మాటలు పట్టించుకోకుండా కత్తిని కాస్త గట్టిగా వాడి వీపుకి వత్తి పట్టుకొని ఆటో తిప్పుతావా లేదా అరిచింది. కత్తి వాడి వీపులోకి కసక్కను గుచ్చుకుంది. చొక్కా చిరిగి రక్తం బొటబొటా కారడం మొదలైంది. అబ్బా ఒక్కసారిగా అరిచాడు.
ఆటో తిప్పో. రాధ తగ్గలేదు. భయం రాధ నుండి ఆటోవాడికి బదిలీ అయింది. ఆటోని నేను చెప్పిన దారిలోకి మళ్ళించు అని అరిచింది. ఆటో రాధ చెప్పిన దారికి వాడు మెల్లగా మళ్ళించాడు. గుండెల్లోంచి తన్నుకొస్తున్న వణుకుని పంటి కింద వత్తి పట్టుకుని ఆటోవాణ్ణి రోడ్డుని జాగ్రత్తగా గమనిస్తుంది రాధ. ఆటో రాధ ఇంటి రోడ్డుకి దగ్గరవుతుంది. అప్పుడు లిఫ్ట్ ఇస్తానన్న రాజుగాడు, అవును వాడే అటువైపు వెళ్తున్నాడు. క్షణం కూడా ఆలోచించకుండా రాజు అని అరిచింది రాధ. రాధ గొంతు వినగానే రాజు బండి ఆపి ఆటో కేసి చూశాడు. ఆపరా! ఆటోవాడి కేసి చూస్తూ రాధ పంటిని బిగపట్టుకొని అరిచింది. ఆటో కాస్త నెమ్మది కాగానే ఒక్క అంగలో ఆటోలోంచి దూకి వెళ్ళి రాజు బైక్ ఎక్కి కూర్చుంది క్షణాల్లో. ఆటోవాడు అక్కడి నుండి వేగంగా కనుమరుగైపోయాడు. బైక్ ముందుకు కదిలింది. ఇంటికేనా అడిగాడు రాజు. రాధవంక కేసి చూస్తూ, ఏం ఏం జరిగింది? రాధను కాస్త అనుమానంగా చూస్తూ అడిగాడు రాజు. అప్పటిదాకా గుండెల్లో అదిమి పట్టుకున్న దుఃఖం కళ్ళ నుండి తన్నుకొస్తుంది. ఆపుకోలేకపోతుంది. రాజు మాట్లాడుతున్నాడు. రాధకేం వినిపించడం లేదు. భయం రాధ చెవిలో హోంకరిస్తుంది. రాజుని చూస్తూనే ఉంది. భయంతో పళ్ళు కటకట వణుకుతూనే ఉన్నాయి. గండం గడవలేదు.